కేసీఆర్ గారి ప్రస్థానం. కల్వకుంట్ల చంద్రశేఖరరావు మొదట యువజన కాంగ్రెస్ నాయకుడిగా పనిచేయడం జరుగుతుంది. తర్వాత కాలంలో 1983లో ఎన్టీ రామారావు స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతుంది. సో తర్వాత కాలంలో కేసీఆర్ 1985లో మొదటిసారిగా సిద్దిపేట నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలుస్తాడనమాట. సో 1985 నుంచి వరుసగా 4 సార్లు 1985, 1989, 1994 మరియు 1999 ఈ విధంగా సిద్దిపేట నుండి ఎమ్మెల్యేగా ఎన్నికవడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇక్కడ 1996 నుంచి 1999 మధ్యకాలంలో కేసీఆర్ టీడీపీ ప్రభుత్వంలో ఒక రవాణా శాఖ మంత్రిగా పనిచేయడం జరుగుతుంది. సో తర్వాత కాలంలో 1999 ఎన్నికల తర్వాత డిప్యూటీ స్పీకర్గా పనిచేస్తాడనమాట. ఆ తర్వాత 2000 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో మరి విజన్ 2020 డాక్యుమెంట్లో తెలంగాణ అభివృద్ధి గురించి లేకపోవడం, సో దీంతో నిరాశ చెందిన కేసీఆర్ హరిజనులు, గిరిజనులు, వెనకబడిన వర్గాలు మరియు మైనారిటీల ప్రసక్తి లేని ఈ పత్రం మరి ఇదేమి విజన్ అని చెప్పేసి క్వశ్చన్ చేయడం జరుగుతుంది, విమర్శించడం జరుగుతుంది. సో అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు కాలంలో జరిగిన ఈ కరెంటు ఛార్జీల గురించి కేసీఆర్ మాట్లాడుతూ ఈ కరెంటు ఛార్జీల పెంపు వలన తెలంగాణ రైతులకు ఉన్న గోచి కూడా ఊడిపోతుందని చెప్పేసి పేర్కొనడం జరుగుతుందన్నమాట. సో ఇదే సందర్భంలోనే మరి 1969లో తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించిన వారిలో ఒకరైన మన సంతపురి రఘువీర్రావు 2000 సెప్టెంబర్లో కేసీఆర్ను కలిసి తెలంగాణ ఉద్యమంలోకి రావాలని చెప్పేసి మరి ఆయన ప్రత్యేకంగా ఆహ్వానించడం జరుగుతుంది.